ఏదైనా భూములు అమ్ముకోవడం ద్వారా సంపాదించాలి, లేదంటే మరి కొత్తగా అప్పులు చేయాలి. అందుకే ఇప్పుడు మీరు ఈ బడ్జెట్లో కూడా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో డెబ్బై వేల కోట్ల అప్పులు చేస్తామన్నారు. ఒక సహజంగా బడ్జెట్లో ఇంకో ధోరణి ఏంటంటే ఎక్స్పెండిచర్స్ ఏమో ఇన్కమ్స్ ఎక్స్పెండిచర్స్ ఎక్కువ చేసి బడ్జెట్ సైజును గణనీయంగా బాహుబలిగా చూపెట్టాలనే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ బడ్జెట్లో ఆ ఆ పెద్ద ఎత్తున ఆ ప్రయత్నం కనిపించదు. ఎందుకంటే last year budget two lakh ninety one thousand crores, ఇప్పుడు three lakh four thousand crores. హిస్టారికల్గా తెలంగాణలో మొదటిసారిగా బడ్జెట్ మూడు లక్షల కోట్లు దాటింది, ఆ హిస్టారిక్ మైల్ స్టోన్. కానీ five percent last year budget కన్నా కూడా ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెంచి పెట్టారు. అంటే కొంతమేరకు ఇన్ఫ్లేటెడ్ కాదని. ఎందుకంటే గతంలో ఈ కాంగ్రెస్ గత ప్రభుత్వము బడ్జెట్ను అన్రియలిస్టిక్గా పెట్టిందని కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. తన white paper on on Telangana ఎకానమీపై కూడా చెప్పింది, లాస్ట్ ఇయర్ పదేళ్ల తెలంగాణ అనుభవం బడ్జెట్కు యాక్చువల్కు బడ్జెట్ కేటాయింపులకు మధ్య ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంది అని విమర్శించారు. సో ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంది అని విమర్శించారు కనుక మరి ఈసారి ఇప్పుడు ఇది మీకు లా డిసెంబర్ ట్వంటీ త్రీలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందువల్ల ఒక రకంగా ఫుల్ బడ్జెట్ ఇదే. సో మీకు అప్పుడు లాస్ట్ టైం పెట్టిన బడ్జెట్తో పోలిస్తే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ఇదే కనుక మనకు యాక్చువల్ ఎక్స్పెండిచర్స్ రావటానికి సమయం పడుతుంది. ఎందుకంటే ఒక మీకు బడ్జెట్ నెక్స్ట్ ఇయర్కి అయితే కరెక్ట్ రివైజ్ ఎస్టిమేట్స్ ఈ ఇయర్కి అయితే యాక్చువల్స్ అంతకుముందు ప్రీవియస్ ఇయర్కి వస్తుంది. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వ ట్రాక్ రికార్డు మనకు అందుబాటులో లేదు ఇప్పుడు. అందువల్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చేసిన ప్రధానమైన విమర్శ ఏంటంటే ఒక ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంటుంది బడ్జెటెడ్ ఎస్టిమేట్స్కు యాక్చువల్ ఎక్స్పెండిచర్ కని. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం బడ్జెట్లో ఎలా ఉంటుంది అనేది మనకు నెక్స్ట్ ఇయర్ అర్థమవుతుంది. కానీ బట్ ఈ లాస్ట్ ఇయర్ బడ్జెట్తో పోలిస్తే ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈ బడ్జెట్ పెరిగింది కనుక భారీ ఎత్తున అంచనాల్ని పెంచి చూపే ప్రయత్నం ఆ మేరకు జరగలేదు అని అర్థమవుతుంది. బట్ స్టిల్ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే బడ్జెట్ అనే వరకు ఒకప్పుడు ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయ వనరులను ఒక క్రియేటివ్గా పెంచుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్స్కి ఏమైందంటే జిఎస్టీ వచ్చాక రాష్ట్ర ప్రభుత్వం తన ట్యాక్సేషన్ పవర్స్ను కాస్త సరెండర్ చేసింది. ఇప్పుడు రాష్ట్రాలకు జిఎస్టీ కింద దాదాపు అన్ని రకాల వస్తువులు వస్తాయి, ఒక ఆల్కహాల్, తర్వాత పెట్రోల్, డీజిల్. సో ఈ రెండు మినహా మీకు దాదాపు అన్ని రకాల వస్తువులు, సేవలు మీకు జిఎస్టీలోనే వస్తాయి. అందువల్ల ఇక రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పన్నులు ఏం పెంచాలి? పెంచితే మద్యం మీద పెంచాలి, లేదంటే పెట్రోల్ డీజిల్ పైన పెంచాలి. అంటే ఎలాస్టిసిటీ అంటే తన ఆదాయ వనరులను ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అంటారు. ఆ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ను పెంచుకోవటానికి అవసరమైన ఎలాస్టిసిటీ రాష్ట్రాలకు ఉండడం లేదు. కేంద్రంలో ఉండే నిధులు, కేంద్ర పథకాలు, అలాగే రాష్ట్రానికి ఉండేటువంటి జిఎస్టీ నిధులు, ఇవన్నీ ఏవి రాష్ట్ర కంట్రోల్లో లేవు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్కి ఎంత ఇస్తుంది, ఫైనాన్స్ కమిషన్ డివల్యూషన్ ఎంత ఉంటుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ ధర ఎంత వస్తుంది, ఇవేవి రాష్ట్ర ప్రభుత్వం మార్చడానికి పెంచుకోవటానికి ప్రత్యేకంగా ఏమి లేవు. These are all given. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్లో మీరు మద్యము, పెట్రోల్ డీజిల్ పైన ఎంత మేరకు స్కోప్ ఉంటుంది. ఇది కాక భూముల రిజిస్ట్రేషను, తర్వాత మీకు ఏమైనా భూముల అమ్మకాలు. ఇప్పుడు అందుకే ప్రతి ప్రభుత్వం, నేను ఇరవై ఏళ్ళుగా చూస్తున్నా, ప్రతి ప్రభుత్వము భూములు అమ్మి ఆదాయాన్ని పెంచుకోవాలని చూస్తూ ఉంటుంది. సో అందువల్ల రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండేటువంటి ఈ ఫిస్కల్ స్పేస్ కాస్త దెబ్బతిన్నది. అంచనాలు, ప్రామిసెస్ ఏమో చాలా అడ్డగోలుగా ఇస్తున్నారు. సో సహజంగానే భారీగా హామీలు ఈ మధ్య ఇండియా టుడే కాంక్లేవ్లో రేవంత్ రెడ్డి కూడా అంగీకరించారు. దీనిపైన దేశవ్యాప్త డిబేట్ జరగాలి, ఇందులో ఈ ఈ పరుగు పందెంలో నేను కూడా భాగం కావాల్సి వచ్చింది, ఎందుకంటే రాజకీయాల గేమే అలా నడుస్తున్నప్పుడు నేనేం చేయగలను అన్నాడు. సో అందువల్ల దేశవ్యాప్తంగా డిబేట్ నడవాలి. ఎందుకంటే ఉచితాలు, పథకాలు, హామీలు వీటిపైన భారీ ఎక్స్పెండిచర్. మీరు ఈ బడ్జెట్లో చూస్తే ఆస్తులు పెంచి ఆస్తుల కల్పనకు ఉపయోగపడి భవిష్యత్తులో ఆదాయాల్ని పెంచేటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచరు ముప్పై ఆరు వేల కోట్లు.